హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం ఉల్లిపాయ పెసరపప్పు ఇగురండి, కర్రీ అండి, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ముందుగా ఒక రెండు పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయలు తీసుకుని ముక్కలు ముక్కలుగా కోసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని ముక్కలుగా కోసుకొని దోరగా వేయించుకోవాలండి పొయ్యి మీద ఉంచుకుని. ఇది పెసరపప్పు అండి. పెసరపప్పు శుభ్రంగా ఏరుకుని ఒక పావు కేజీకి ఒకసారి మాత్రమే కడుక్కోవాలండి. ఒకసారి ఇలా నీళ్ళు వేసి ఒకసారి కడుక్కుని పక్కనుంచుకోవాలండి. పక్కనుంచుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు పొయ్యి మీద బాగానే ఉంచాం కదండి, ఒక గరిటె నూనె వేసి దోరగా వేపించాం కదండి. వేపించిన తర్వాత ఇలా మనం ముందుగా సిద్ధం చేసుకున్న పెసరపప్పుని ఇందులో వేసేయాలండి. ఇందులో వేసేసి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం అండి వేసేసి గరిటెతో మొత్తం అంతా కలపాలండి. కొద్దిగా ఉప్పు అండి, ఒక చెంచా కారం అండి, లేదంటే ఒక 2 చెంచాల కారం దాకా పడుతుందండి. వేసేసి మొత్తం అంతా గరిటెతో కలపాలండి. కలిపిన తర్వాత వేడి నీళ్ళండి, వేడి నీళ్ళు తీసుకుని ఇందులో వేసేయాలండి. వేడి నీళ్ళు ఒక నిండాగా వేసేయాలండి. ఒక గ్లాస్ తీసుకుని ఇలా నిండాగా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి పైకి కిందకి. వేడి నీళ్ళు వేయడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. ఇలా నెమ్మదిగా ఉడికించుకోవాలండి. నెమ్మదిగా ఉడికించుకున్నాక ఇలా నెమ్మదిగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. మధ్యలో పప్పు ఉడికిందో లేదో తెలుసుకోవాలండి. అలా గరిటెతో తీసుకుని కొద్దిగా మెదుపుకుంటే తెలిసిపోద్దండి చేతితో తీసుకుంటే. ఇదిగోండి, పప్పు దగ్గరగా అయిపోయిందండి. ఇది కందిపప్పు కంటే త్వరగా ఉడుకుతుందండి పెసరపప్పు, ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి.